ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వచనములు గల లేఖనాన్ని మనము చదువుకోవడం జరిగింది. ఈ లేఖన భాగం ఆధారంగా ఒక చిన్న విషయాన్ని నేను మీకు ఆ సమయాన్ని బట్టి చిన్న సందేశం ఇవ్వాలని ఆశపడుతున్నాను. వెనుకున్నవి మర్చిపోవాలి మీరు. నా సందేశం ఏంటంటే వెనుకున్నవి మర్చిపో. ఎందుకంటే పదమూడవ వచనం చూడండి, ఈ చివరి ఆ లైన్ మనకు కనబడుతుంది. లేదా పదమూడవ వచనం చదువుతున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నా. ఏం చేస్తున్నాడు అని ఒక ఆలోచన చేస్తే, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిర పడుచున్నానని చెప్తూ, ముందున్నది ఏమిటి అంటే దేవుని యొక్క ఉన్నతమైన పిలుపులో కలుగబోవు బహుమానము. ముందున్నది ఏమో ఏమిటంటే బహుమానం ఒకటి ఉన్నది విశ్వాసులకు. ఆ బహుమానము నిమిత్తము వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిర పడుచున్నాడు. కాబట్టి దినాన వెనుకున్న వాటిని మీరు మరవాలి. వెనుకున్న వాటిని ఒకవేళ మరవకపోతే సంగతి ఏమిటి అంటే, వెనుకున్న వాటిని ఎప్పుడైతే మనము మర్చిపోలేదో వెంటనే వెంటనే ముందున్న వాటి వైపు, అంటే పరసంబంధమైన లేదా దేవుడు అనుగ్రహించే బహుమానం వైపు మన మనసును పూర్తిగా కేంద్రీకరించలేము. అర్థమవుతుందండి? ఎప్పుడైతే మన వెనకటి జీవితమును మనం విడిచిపెట్టలేదో, ఆటోమేటిక్గా నువ్వు దేవాలయానికి వచ్చి ఇక్కడ కూర్చుండినను, ఎన్నో ఎన్నో నూతనమైన పాటలు పాడినా, ఎంతో గొప్ప ప్రార్థన ఉద్యమంగా చేసినా, ఎన్నో వర్తమానాలను వినినను సరే, వెనకున్న నీ యొక్క జీవన విధానము మరవకపోతే గనక ముందున్నటువంటి దేవుని యొక్క దేవుని రాజ్యము పరలోక సంబంధమైనవి, దేవుడు నీకు నాకు అనుగ్రహించే బహుమానము విషయంలో మనము మనసును నిలపలేము, కేంద్రీకరించలేము. ఇలా చదువులు మరి ఎగ్జామ్ గురించి అంటే ఏమిటో అయ్యగారు అస్సలు మనసు పెట్టి చదవలేకపోతున్నాను అంటే ఇంకా అక్కడ వాడు పాస్ అయ్యే ఇది లేదనమాట. ఎప్పుడైతే మనసు పెట్టలేకపోతున్నాడో చదువుల మీద, ఇంకా వాడు ఆ ఉత్తీర్ణత పొందడము, పాస్ అవడం కష్టమే అన్నమాట. ఎప్పుడైతే ముందున్న దేవుని బహుమానం మీద మనసు పెట్టలేకపోతున్నామో వాటిని మనం పొందుకోలేము, అంతే. వెనుకున్న వాటిని మరవకపోతే కలిగే మొదటి విషయము మనము మనసు పెట్టలేము దేవుని బహుమానం మీద. రెండో విషయము, ఎప్పుడైతే వెనుకున్న వాటిని మనం మర్చిపోలేమో ముందున్న దేవుని యొక్క బహుమానము, దేవుని యొక్క విషయాల విలువను మనం పసిగట్టలేము, గమనించలేము.
అసలు ఆ పరలోక రాజ్యం ఏమిటో, ఆ నీతి కిరీటం ఏమిటో, లేకపోతే మనము ఆ జీవించే ఆ గొర్రెపిల్ల విందులో భాగస్వామి ఏమిటో, ఆ విందు యొక్క విలువ ఏమిటో, ఆ తరువాత మరణం తర్వాత జీవితం యొక్క ఆ విలువ ఏమిటో విలువలు మనకు తెలియదు. చిన్న పిల్లవాడికి ఆ బంగారపు వస్తువు కానీ లేదా మంచి ఆ ఐదు వందల రూపాయల కాగితము కానీ ఆ నోటు కానీ ఇస్తే వాడు ఏదో చిత్తి కాగితంలో చీకేస్తాడు, చింపేస్తాడు, దానికి ఆ విలువ తెలియదు. మీలో ఈ సంవత్సరాంతమున మీరు ఉంటున్నారు కదా, వెనుకున్న వాటిని మీరు మరవకపోతే గనక దేవుని యొక్క విషయాలు మీరు వాటి విలువను మీరు ఎరగలేరు. మనసును కేంద్రీకరించలేరు మొదట. రెండవది, వాటి విలువ ఏమిటో మీరు పసిగట్టలేరు. ఆ వైభవం యొక్క విలువ ఏమిటో మీరు పసిగట్టలేరు. ఇది రెండవది. మూడవది, వెనకున్న వాటిని మీరు మరవకపోతే గనక మీరు ముందుకు ఒక అడుగు సాగలేరు. ఏదో దేవాలయం కంటే మందిరంలో ఈ భవంతిలోనికి మీరు రావచ్చేమో కానీ ఆత్మీయంగా దేవుని వైపు ఒక అడుగు కూడా, ఆ బహుమానం వైపు ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు. ఇది మూడవ విషయం. వెనకున్న వాటిని మీరు మరవకపోతే నాలుగవది, అసలు ఆ దేవుని యొక్క బహుమానమునే మీరు స్వతంత్రించుకొనలేరు ఎప్పటికీ కూడా. ఇది నాలుగవ విషయం. అర్థమవుతున్నాయి నా మాటలు? వెనకున్న వాటిని మనం మరవకపోతే పగలు, ప్రతీకారాలు, కక్షలు, విమతలు, ఎద్దేవా చేయడాలు, హేళన చేయడాలు, ఈ లోకపు తలంపులు, ఈ లోకపు సహవాసాలు, ఈ లోకపు వరవడి జీవన విధానము ఎన్నో ఎన్నో అలవాటు అలవాటు చేసుకున్నావు కదా నువ్వు. ఈ లోకపు ట్రెండ్లు, ఈ లోకపరమైనటువంటి సహవాసాలు కొన్ని ఏర్పాటు చేసేసుకొని ఇంకా వాటిలో బలపడిపోతున్నావు కదా, జాగ్రత్త. ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వెనుకున్న వాటిని నువ్వు మరవకపోతే, అట్లాంటి నీ సహవాసాలను, నీ అలవాట్లను, అభిరుచులను, నీ యొక్క వరవడి, నీ జీవన విధానం అంతా మరవకపోతే గనక దేవుని యొక్క బహుమానము మీద నువ్వు మనసును కేంద్రీకరించలేవు. దేవుని యొక్క బహుమానము విలువను పసిగట్టలేవు, ఎరగలేవు. దేవుని బహుమానము దిశగా ఒక అడుగు ముందుకు వెయ్యలేవు. దేవుని బహుమానము నువ్వు ఎన్నటికీ కూడా స్వతంత్రించుకొనలేవు. అదేంటంటే వెనుకున్న వాటిని మర్చిపోమంటే కొన్ని గుర్తుంచుకోవాలి. అది నీకు శారీరక పరమైన, భౌతిక పరమైనటువంటి చేదు అనుభవాలైనను, పాపపు తలంపులైనను, అవి మంచి విజయాలైనను సరే, విజయాలైనా అపజయాలైనా పాపమైనా ఏదైనా సరే నువ్వు మర్చిపోవలసిందే. అదేంటంటే కొన్ని మంచి మెమరీస్ ఉన్నారు కదా, మంచి మెమరీస్ అంటే నువ్వు గుర్తుంచుకోవాల్సింది, మరువకుండా ఉండవలసింది ఏంటంటే బైబిల్ చెప్తుంది, నేను కాదు.
నేను నీతో చేసిన నిబంధనను నువ్వు, అది నువ్వు గుర్తుంచుకోవాల్సింది. ఏమన్నా గుర్తుంచుకోవాల్సింది ఏమన్నా ఉన్నది అంటే, ఇది నువ్వు సాధించిన ఘనతలు లేదా నువ్వు చేసినటువంటి గొప్ప గొప్ప ఇవి కాదు. అసలు ఏది విక్టరీ కాదు, are failure కాదు, ఏది అసలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం గుర్తుంచుకోవాలి? ఒక విశ్వాసం నువ్వు ఏం గుర్తుంచుకోవాలంటే, ఇదిగో నేను నీతో చేసిన నిబంధనను మరవకము, నా నా కుమారుడా, నా ధర్మశాస్త్రమును, నా ఉపదేశమును నువ్వు మరువకము. నిబంధనను మరవకూడదు, దేవుని వాక్యమును మరవకూడదు. నా ప్రాణం ఆయన చేసిన ఉపకారములలో ఎస్ ఆయన కార్యములను మరవకూడదు. యెహోవానని నేను నీ దేవుడినని మీరు మరవకూడదు. దేవుని మరవకూడదు, దేవుని నిబంధనను మరవకూడదు, దేవుని యొక్క వాక్యమును మరవకూడదు, దేవుని కార్యమును మరవకూడదు. ఇవి నువ్వు నేను జ్ఞాపకం ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏమైనా వస్తే కనుక ఇవి మెమొరీలో ఉంచండి. అంతేగాని నీకు సంబంధించినది ఏమైనా సరే ఒక్కసారి మొత్తం అంతా కూడా కాపీ చేసి ఒకసారి డిలీట్ కొట్టండి అంతే. మరవకపోతే గనక ఇదిగో నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఆ పర సంబంధమైన బహుమానాలే కాదు, నూతన సంవత్సరము బహుమానాలు కూడా, ఆశీర్వాదాలు కూడా నువ్వు అనుభవించలేవు. మనసు కేంద్రీకరించలేవు దేవుని వైపు, వాటి విలువను పసిగట్టలేవు, ఒక అడుగు దేవుని వైపు వెళ్ళలేవు. దేవుని యొక్క బహుమానాలే దేవుని రాజ్యమని నువ్వు అనుభవించలేవు, స్వతంత్రించుకోనలేవు. అంతటితో ఆగిపోతుందా అంటే ఆ ముందున్న దేవుని బహుమానం వరకే కదండి ఈ జీవితం ఇలా సాగుతుంది కదా అంటే కాదు కాదు, ఏదో ఇలా వెళ్తుంది కదా అని అనుకుంటున్నావేమో. నువ్వు ఎప్పుడైతే వెనుకున్నవి మరవలేదో ఆ ముందున్న వాటి వైపు మనసు లేకపోవడం, విలువ లేకపోవడం, ఒక అడుగు ముందుకు పడకపోవడం, దాన్ని స్వతంత్రించకపోగా వెనుకున్న వాటిని నువ్వు మరవకపోతే కనుక జరిగే తీవ్ర పరిణామాలు ఒక రెండు మూడు నేను చెప్పాలనుకుంటున్నాను. ఏం జరుగుతుందంటే నిరాశ ఎదురవుతుంది నీ జీవితానికి. ఒకవేళ వెనుకున్న వాటిని నువ్వు మరవకుండా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నూతన సంవత్సరం అడుగుపెట్టే అడుగు పెట్టేసామనుకో, తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నిరాశ ఎదురవుతుంది. నేను జాగ్రత్తగా వాక్యము ద్వారా నేను విపులముగా, క్లుప్తముగా, విపులముగా నేను చెప్పాలనుకుంటున్నా. ఏమిటి అంటే, యేసు ప్రభు వారు చనిపోయారు. ఆయన యొక్క ప్రత్యక్షతల సమయం ఎన్ని దినాల ప్రత్యక్షతలు? ఏమండి? మూడు దినాలు. ఎన్ని దినాల ప్రత్యక్షతలు? ఎస్, నలభై దినములు ఆయన ప్రత్యక్షతలు. నలభై దినముల ప్రత్యక్షతలు వారికి వారికి మగ్దలేని మరియకు, శిష్యులకు, ఐదు వందల మందికి, ఇలాగా యాకోబుకు వీళ్ళందరికీ ప్రత్యక్షతలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు.
ఈ సమయంలో యేసు ప్రభు చనిపోయిన తర్వాత జరిగినటువంటి సన్నివేశాలలో ఒక ప్రాముఖ్యమైన సన్నివేశం ఏంటంటే, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చూడండి. ఒక్కసారి అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు మనం విందాం. సీమోను పేతురు ఇలాగ అంటున్నాడు. సీను సీమోను పేతురు డైలాగ్ ఎలా ఉంది? మా తోటి వారితో ఇలాగ అంటున్నాడు. ఏమంటున్నాడు? అబ్బాయి, నేనైతే మరలా చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నాను. అంటే మరలా నేను చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నానంటే ఇంతకు ముందు సీమోను పేతురు ఏం చేసేవాడు? చేపలు పట్టే జాలరి అతను. అలాంటి చేపలు పట్టేవాడిని మనుషులు పట్టేవారిగా చేస్తాను రామని పిలిచిన వాని వైపు నడిచారు. మూడున్నర సంవత్సరాలు చక్కగా సాగింది ఈ యొక్క యాత్ర. యేసు ప్రభు వారు సకల ప్రజల రక్షణార్థమై పాప విమోచన కొరకు తనను తాను అప్పగించుకొని మరణించడం జరిగింది. తిరిగి పునరుద్ధారణయ్యాడు. ఈ క్రమంలో శారీరక రూపంలో ఆయన యేసు వారి మధ్యన లేకపోవడం చేత ఇంతవరకు మూడున్నర సంవత్సరములు యేసుతో కలిసి నడిచి పరిచర్య చేసిన పేరు సీమోను పేతురు ఏమంటున్నాడంటే, మరలా వెనకకు వెళ్ళిపోయింది ఆలోచన. అబ్బాయి, నేను మరలా చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నాను. అప్పుడు అతనితో ఉన్న వారందరూ కూడా ఏం చేశారంటే, మేము కూడా నీతో పాటు వస్తాం, మరలా వెనకటి జీవితానికే మీతో పాటు వచ్చేస్తాం. ఓ అందరూ కలిసి వెళ్ళిపోయారు, సముద్రంలోకి వెళ్ళిపోయారు. రాత్రంతా కూడా కష్టపడ్డారు. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. సముద్రములో రహదారులు వెతికారంట చేపల వేట కొరకు. ఏ మార్గంలో వెళ్ళాలో ఆ మార్గంలో వెళ్ళారు. ఒక్క చేప రాలేదు, ప్రతిఫలము ఏమి మిగిలింది? ప్రయాస మిగిలింది, సమయము, శక్తి వంచన, శక్తి అంతా కూడా తరిగిపోయింది. చివరికి తెల్లవారేసరికి ఏమైందంటే ప్రయాస ప్రయాసగా మిగిలిపోవడంతో, ఆ ప్రయాసకు తగిన వేతనము ప్రతిఫలము రాకపోవడంతో ఇక ఏమి మిగిలిందంటే వారికి నిరాశ, నిరాశ. ఎప్పుడైతే నువ్వు వెనుకున్న వాటిని మరిచి ముందుకు సాగలేదో, వెనుకున్న వాటి వైపే నీ మనసు ఇంకా కేంద్రీకరించావో, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరం కూడా ఏమైతుంది నీకు? నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేయి నీ చదువుల్లో, నువ్వు ఎన్ని నీ ఉద్యోగ విధానాల్లో, చేతి పనుల్లో ముందుకు సాగు, నీ టాలెంట్ ఉపయోగించు. రహదారులు వెతికారంట వారు సముద్రంలో చేపలు ఎక్కడెక్కడ పడతాయి, ఎన్ని కిలోమీటర్ల దూరంలో పడతాయి, ఏ ప్రాంతంలో పడతాయి ఎరిగిన వారు వారందరూ కూడా.
నీకు కూడా నీ యొక్క ఉద్యోగ విధానంలో ఎంతో ఎక్స్పీరియన్స్, ఎంతో నాలెడ్జ్ ఉన్నావు. నీకు నీకు చేతి పనుల్లో ఎక్కడ పని దొరుకుతుందో నీకు తెలుసు, ఏ పని ఎలా చేయాలి, వెళ్ళు. కానీ వెనుకున్న వాటిని మరవకుండా నువ్వు ఈ రీతిగా ముందుకు సాగుతున్నావు అంటే నీ యొక్క జీవనమంతా కూడా రాబోతున్న నూతన కాలము నిరాశయే, నిరాశయే, ప్రయాస వ్యర్థమైపోతుంది. ఇది ఒక విషయం. వెనుకున్న వాటిని మరవకపోతే కలిగే ఆ యొక్క ప్రతిఫలములో రాబోయే కాలంలో కొన్ని నాలుగు చెప్పారు. దేవుని యొక్క బహుమానము మనం మనసు పెట్టలేమని, దాని యొక్క విలువ ఏమిటో మనం ఎరగలేమని, రెండోది దాని దిశగా ఒక అడుగు కూడా ముందుకు వేయలేమని, దానిని మనం స్వతంత్రించుకోలేమని రాబో కాలంలో బహుమానం గురించి చెప్పాను. అంతటితో ఆగిపోవట్లేదు. నువ్వు వెనకాల మరవకపోతే ప్రజెంట్ ఇప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందంటే వాటి సంగతి తర్వాత, నాలుగింటి సంగతి. ప్రజెంట్ ఇప్పుడు జరిగేది ఏంటంటే రేపు కమింగ్ ఆ న్యూ న్యూ ఇయర్లో నీకు నిరాశ వస్తుంది వెనకున్నవి మరవకపోతే. దాని సంగతి తర్వాత మాట్లాడదాం దేవుని బహుమానం గురించి. నీ జీవన యాత్రలో రేపు అన్నది నిరాశగా ఉంటుంది. ఇది మొదటి విషయం. రెండవ విషయము, నీవు రెండింటికి చెడ్డదానివిగా అయిపోతావు ఒకవేళ వెనుకున్న వాటిని మరవకపోతే. ఒకవైపు ఆరాధనకు వస్తావు, పాటలు పాడతావు, ప్రార్థన చేస్తావు, వాక్యం చదువుతావు, కానుకలు అర్పిస్తావు, కానీ వెనుకున్న వాటిని మరవట్లేదు. ఇప్పుడు ఇది లేదా అంటే ఇది ఏదో ఉన్నది, ఏదో విశ్వాస నేపథ్యంలో ఆత్మీయ ఆ చిన్న దేవుని భక్తి పరురాలుగా విశ్వాసులుగా ఏదో కొంచెం ఒక అడుగు ఇటు, మరలా లోకాశలు మాత్రం మానవు. ఇది కావాలి, అది కావాలి. ఏలియా అంటాడు, ఒకసారి మంచి ఆ వర్షం చదవండి, రాజుల మొదటి గ్రంథం రండి, పద్దెనిమిదవ అధ్యాయము, మీ అందరికీ తెలుసును, ఇరవై ఒకటవ వచనం. రాజుల మొదటి గ్రంథం నుండి పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి.
ఏలియా జనులందరి దగ్గర
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపులు వెనక ముందు అనుకుంటా ఆ మరి మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే యెహోవా దేవునికి బలిపీఠములు కట్టి ఆరాధించండి, లేదు బయలే దేవుడు అంటే బయలునే ఆరాధించండి. ఎన్నాళ్ళ వరకు మీరు రెండు తలంపులు వెనక వాటిని ముందు వాటిని కలిపి మీ యొక్క జీవితంలో అలవర్చుకుంటారు? ఏదో ఒకటే. అంటే వారు ఆ దినాన జనులు ఎలా ఉన్నారో తెలుసా? ఎలా ఉన్నారు? ఇలా చూడండి, ఎలా ఉన్నారు? ఎన్నాళ్ళ వరకు మీరు అటు ఇటుగా ఉంటారు, వెనక ఉన్నాయి మర్చిపోండి, ముందున్న వాటి వరకు వేగిరపడండి అంటే మీరు ఎలా చూస్తున్నారో ఆ దినాన వాళ్ళు అలాగే చూశారు.
ఎలా చూశారు అనుకుంటున్నారు? ఎవ్వడు ఏమీ మాట్లాడలేదు. చెప్పవయ్యా, నువ్వు చెప్పుకున్నది చెప్పుకో, మాకు ముందుది కావాలి వెనకాలది కావాలి, అంతే కదా. మౌనానికి ఏంటంటే ఒక్కడు మారు ఒక్కడు, ఆ బైబిల్ మీరు కింద చదువుకోండి, ఎవడు ఏమీ కూడా మాట్లాడలేదు. అంటే దాని అర్థం ఏంటంటే అది కావాలా ఇది కావాలా, అలా రెండు కావాలి అనుకుంటే రెండింటికి చెడిపోతావు నువ్వు. రెండు పడవల మీద ప్రయాణము మనకి ఒక లోక పెద్దల సామెత ఉన్నది కదా, మంచిది కాదు. ఏ పడవ మీద ఉండవు, చివరికి నీటిలో ఉంటావు నువ్వు. సేమ్ ఇప్పుడు నేను అంటున్నాను, ఒకవేళ ఆరాధనకు వస్తున్నావా పూర్తిగా వెనుకున్న వాటిని మర్చిపో. దైవికపరమైన విషయాలనే మీరు మదిలో పెట్టుకొని బహుమానం వైపు చూడు. లేదు పూర్తిగా దీనన్నా మానేసే, దేవాలయం మానేసే, ఏమి పెద్ద ప్రాబ్లం ఏమి లేదు. నువ్వు రాకపోతే దేవుడు ఏమి బాధపడితే ఇక్కడ నువ్వు రాకపోయినంత మాత్రం ఇక్కడ ఏదో అయిపోదు. పూర్తిగా ఇదన్నా మానేసే. దేవుని సంఘమును దేవుడు ఎలా చూసుకుంటాడో ఎలా నడిపించగలడో దేవుడికి తెలుసు. ఏ నీ ఒక్కడి మీదే నీ ఒక్కదాని మీదే ఇది ఆధారపడిపోయిందా అంత ఏం అవసరం లేదు. నువ్వు రాకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. నీ మంచి కొరకు నేను చెప్తున్నాను దేవుని యొక్క బిడ్డగా, దేవుని సేవకులుగా, ఒకవేళ నువ్వు దేవుని బహుమానము కావాలనుకుంటే వెనుకున్న వాటిని మర్చిపోయి రా. లేదు అంటే నీకు అవే ఇష్టమా, అవే నిన్ను డామినేట్ చేస్తున్నాయి, ఎక్కువ ఆ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి, ఆకర్షిస్తున్నాయి అనుకుంటున్నావా? పో. ఇక్కడ నీ దేవుని దేవాలయాన్ని ఆరాధనని మానేసి విడిచిపెట్టు. ఎందుకో తెలుసా? ఒకవేళ అది కావాలి ఇది కావాలి రెండింటిని విడిచిపెట్టనంటే అది ఉండదు ఇది ఉండదు. ఒక దినాన అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా యాభై మంది నీతిమంతులుంటే ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాన్ని వదిలేస్తావా? నలభై ఐదు మంది, ఆ ముప్పై మంది, ఇరవై ఐదు మంది, ఇక మీరు బేరాలు చెప్పాలి. ఎంత దాకా వచ్చింది మనకి బేరం? ఇంకా తెగదు, నేను ఇవ్వనమ్మా డిమాండ్, ఇంకా అంతకు మించి తెగదు, ఇంకా అలా ఉండిపోయింది. ఇంకా బేరం ఆడడానికి ఒక్కోసారి మీరే సిగ్గుపడతారు మార్కెట్లో. మళ్ళీ పక్కకు వచ్చి అంతకు ఇస్తాడు మరి అంత చీప్ అడిగితే ఇవ్వడేమో అని మీరే మీరే మాట. అలాగైపోయింది అబ్రహాం పని. అరే చీ, మరీ ఐదు ఐదు తగ్గించుకుంటా ఇంకా చివరికి వచ్చేస్తున్నాను, ఇంకా నా ముఖం ఆయన చూపించుకోలేను అనుకున్నాడు. అప్పుడు దేవుడే తన యొక్క హృదయమును ఎరిగి, ఓహో తన కుమారుడు సహోదరుడు లోతు కుటుంబం గురినే కదా, ఆ ఒక్కడిని ఆ కుటుంబాన్ని బయటకి లాగేస్తే అయిపోద్ది కదా, దూతనిచ్చి పంపించాడు. యెహోవా అనుగ్రహించు మహిమ ఎదురుగా ఉన్నది, ముందు ఉన్నది. వారేమో దేవదూతలు పట్టుకొని తీసుకుని వెళ్తా ఉంటే లోతు తన యొక్క ఇద్దరు కుమారులు భార్య వెళ్ళిపోతా ఉంటే ఆ నలుగురిలో ఆ నలుగురిలో ఒకరు ఏం చేశారు? వెనకున్న వాటిని మర్చిపోలేకపోయింది ఆవిడ.
వెనకున్న వాటిని మర్చిపో మర్చిపోలేకపోయింది. ఒక్కసారి ముందుకి వెళ్తుంది అడుగులు, మెడ మాత్రం, ముఖం మాత్రము, మనసు మాత్రము వెనకకి, అడుగులు మాత్రం ముందుకి, మనసు మాత్రము వెనకకి. అలాగే ఉన్నారు మీలో చాలా మంది ఇక్కడ. అలా చాలా మంది కాదు, అందరూ అలాగే ఉన్నారు ఇక్కడ, ఏదో ఒకరిద్దరు మినహా. అంతేనంటారా? అంతేనా కాదా? ఇది ఈ సమాధానం కూడా అయినా మన మాట చాలా మంది కొన్ని కొన్నిసార్లు నేను చాలా మంది మాట్లాడుతూ ఉంటే చాలా నేగ్గా మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అలా చెప్పు, ఎస్ are no. అయితే అదన్నా ఉండు, లేదా ఇదన్నా ఉండు. అదేదో చెప్పినట్టు చెప్పి ఆ మరలా మ్యాటర్ ఉండదు దాంట్లో, మళ్ళీ తిరిగి మన దగ్గర నుండే మళ్ళా లాగుతూ ఉంటారు. ఇలాంటి విశ్వాసులు బాగా వివేకమైపోయారు, నేర్పరులైపోయారు. చూడండి, అడుగులు ముందుకు వెళుతుంది, ఆ మనసు మాత్రం వెనక్కి వెళ్ళిపోయింది. చివరికి కంక్లూజన్ ఫినిషింగ్ ఏమైందని తర్వాత మనం కట్ చేసిన తర్వాత చూస్తే కనుక ఇటు ఇంటికి రాలేకపోయింది, పట్టు చీరలు ధరించుకోలేకపోయింది, ఆభరణాలు ధరించుకోలేకపోయింది, అవి అక్కడే ఉండిపోయాయి. యెహోవా అనుగ్రహించి మహిమ పొందుకోలేకపోయింది. చివరికి ఉప్పు స్తంభముగా అలాగే ఉండిపోయింది. అటు చెందలేకపోయింది, ఇటు చెందలేకపోయింది, మధ్యలో ఎటు చెందకుండా అయిపోయింది. వెనుకున్న వాటిని మరవకపోతే, ఇందాక ఒక విషయం చెప్పాను, నిరాశయే మన జీవితానికి. నూతన సంవత్సరము ఈ వెనక ఉన్న నీ జీవితంలో ప్రతి విషయంలో మరవాలి. దైవికపరమైన విషయాలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఆయన నిబంధన, ఆయన వాక్యము, ఆయన కార్యములు, యెహోవాను మాత్రమే మీరు గుర్తుపెట్టుకోవాలి. నీకు సంబంధించిన మ్యాటర్ అంతా కూడా డిలీట్ చేసేసి నువ్వేమైనా గుర్తుపెట్టుకోవాలంటే ఆ బహుమానం వైపు నీ దృష్టిని కేంద్రీకరించు. అప్పుడు దేవుడు నిరాశ ఉండదు. చెప్తాను, దాని గురించి కూడా చెప్తాను. సమయం నేను నేను పెట్టిన సమయం అయిపోయినా సరే క్లుప్తంగా నేను చెప్పి నేను ముగిస్తాను. మొదటి నిరాశ ఎదురవుతుంది మీరు వెనకున్న వాటిని మరవకపోతే. రెండవది ఏం చెప్పాను? ఎటు కాకుండా చెడిపోతారు ఒకవేళ వెనకున్న వాటిని మీరు మరవకపోతే, విడవకపోతే. మూడో విషయం కూడా నేను చెప్తున్నాను, వెనకున్న వాటిని మీరు మరవలేదనుకోండి, కొంచెం మీకు డైజెస్ట్ కాదు, ఇది జీర్ణించుకోలేని మాట, చచ్చిపోతారు మీరు, చచ్చిపోతారు. బెస్ట్ ఎగ్జాంపుల్ మన పితరులైనటువంటి వారు యెరూషలేం సారీ ఐగుప్తు నుండి విడుదల విమోచన పొందినటువంటి వారు ఆ ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చేసరికి వెనకాల ఫరో సైన్యము ఆ ధూళి ఆకాశం అంటే విధముగా వచ్చేస్తా ఉంటే ఏమన్నారో తెలుసా మోషేతోటి? వెంటనే ఏం గుర్తు చేసుకున్నారు వారు?
ఏ ఐగుప్తును గుర్తు చేసుకున్నారు. ఐగుప్తులో మేము చావడానికి స్థలాలు లేవా, సమాధులు లేవా? ఏం గుర్తు చేసుకున్నారు? వెనకున్న దానిని మర్చిపోలేదు వారు. ఐగుప్తును గుర్తు చేసుకున్నారు, స్థలాలు బాగున్నాయి అక్కడ. కొన్ని వచనాలు చదువుకున్నాం, జాగ్రత్తగా చదవండి. చూడండి, మన పితరుల గురించి పద్నాలుగవ అధ్యాయం నిర్గమకాండం పదకొండవ వచనాన్ని సహాయం చేయండి. నిర్గమకాండము పద్నాలుగు పదకొండు. అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా అంటే ఈ మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఐగుప్తు వెళ్ళిపోయింది. ఆ చదవండి. మమ్మల్ని ఐగుప్తులో లోని బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దు. ఐగుప్తు మేము ఇప్పటికైనా సరే ఏమైపోవాలనుకుంటున్నాము? ఇప్పటికైనా వారు ఎలా ఉండాలనుకుంటున్నారట? ఐగుప్తీయులకు దాసులుగా ఉండాలని అనుకుంటున్నాం. ప్రజెంట్ కూడా విమోచన పొందిన తర్వాత వారి మనసు ఐగుప్తులకు వెళ్ళిపోవడమే కాదు, దాసులుగా ఉండిపోవాలని కూడా ఆలోచన వారు వ్యక్తపరిచారండి. వెనుకున్న వాటిని మర్చిపోవట్లేదు, నేను దాసులుగా ఉండడానికే ఇష్టపడుతున్నాను అంటున్నారు ఇక్కడ. ఈ ఒక్క మాటే కాదు, నిర్గమకాండం పదిహేడు మూడు, నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం మూడవ వచనం. అక్కడ ప్రజలు నీళ్ల లేక దప్పుకొని మోషే మీద సనుగు సనుగుచుందురు, మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తు నుండి ఇక్కడికి తీసుకుని వచ్చింది ఏంటి అంటే దాని అర్థం ఏంటంటే ఇండైరెక్ట్ వర్షన్, ఐగుప్తులోనే మాకు చక్కగా జీవనం ఉంది కదా. ఇంకొక వచనం పదకొండు ఐదు సంఖ్యాకాండం, సంఖ్యాకాండము పదకొండు ఐదు, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం ఐదవ వచనం. ఐగుప్తులో మేము ఉచితముగా, ఏంటన్నా చూడండి చూడండి వీరి మాటలు, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన, ఏం తిన్నారట? మీరేం తిన్నారు ఇప్పుడు? ఏం తిన్నారు? నాకు నాకు అనవసరం లేదు. ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూర కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను వారు ఏం చేసుకున్నారట? మర్చిపోకుండా జ్ఞప్తికలో స్మరణలో ఉంచుకున్నారు వారు. ఐగుప్తు దా దాసులుగా ఉండడం గుర్తు పెట్టుకున్నారు, ఐగుప్తు స్థలాలను గుర్తు పెట్టుకున్నారు, ఐగుప్తు తిండిని గుర్తు పెట్టుకున్నారు, ఐగుప్తు పానీయం గుర్తు పెట్టుకున్నారు. ఇంకొక మాట చదువుకుని మనము ముందుకు వెళ్ళిపోదాం. అదే సంఖ్యాకాండం పదకొండు పద్దెనిమిది, పదకొండవ అధ్యాయం, అదే అధ్యాయంలో పద్దెనిమిది వచనం. నీవు జనులను చూచి ఇట్లు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఐగుప్తులో మాకు జీవనము బాగా జరిగింది, తిండే కాదు పనే కాదు అన్నీ కూడా మాకు ఐగుప్తులో ఎలా ఉందంట, బాగుండింది, బాగా జరిగింది మా జీవితం. మాట్లాడితే అడుగు అడుగునా కూడా వీరు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఐగుప్తులు. వీడెవడైనా సరే వాగ్దానంలో ప్రవేశించారా? ఎవరు కూడా. మరి ఏమయ్యారు?
అరణ్యంలోనే వారు మరణించారు. అంటే వెనకున్న వాటిని మరవకపోతే ఐగుప్తు తిండి, ఐగుప్తు పానీయము, ఐగుప్తు యొక్క దా దాసులుగా ఉండడమే బాగుంది, ఐగుప్తులో శవాలు ఆ శ్మశాన వాటికలే బాగున్నాయి, ఐగుప్తు ఐగుప్తు వెనుకున్న వాటిని మరవకపోతే అరణ్యంలో వారు మరణించినట్లుగా నీవు కూడా ఒకవేళ వెనుకున్న వాటిని మరవలేకపోతే అట్టి కారణమును బట్టి మరణిస్తావేమో. హెచ్చరిక మాత్రమే ఇది, హెచ్చరిక మాత్రమే. కాబట్టి ఇలాంటివి చాలా ఉన్నాయి. జస్ట్ ఒక మూడు విషయాలు నేను చెప్పాను. వెనుకున్న వాటిని మరవకపోతే మొదటిది నిరాశ ఎదురవుతుంది రాబోతున్న కాలంలో. రెండవది, వెనుకున్న వాటిని నువ్వు మరవకపోతే లోతు భార్య వలె ఎటు కాకుండా పోతావు. అది చెందదు, ఇది చెందదు, లోకము కూడా చెందదు. తప్పిపోయిన కుమారుని లోకము వదిలేసినట్లుగా నీ దగ్గర అంతా పసంతా అయిపోయినాక నిన్ను కూడా నువ్వు ఏ లోకమును పట్టుకొని వెనుకున్న వాటిని గుర్తుపెట్టుకున్న లోకము కూడా నిన్ను విడనాడుతుంది, ఒంటరి చేసేస్తుంది. అటు దేవుడు రాడు, ఇప్పుడు లోకము కూడా ఉండదు. ఇది రెండవది. మూడవది, వెనుకున్న వాటిని నువ్వు మరవకపోతే కనుక ఇక మరణమే రుచి చూడవలసి వస్తుంది. ఇది మూడవది. ఒకవేళ అయ్యగారు ఇది బాగా అర్థమైందండి, వెనకున్న వాటిని మరవకపోతే అన్నారు, ఒకవేళ మర్చిపోతే ఏంది సంగతి? కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది. ఆ దాని సంగతి కూడా నేను చెప్తాను. వెనుకున్న వాటిని మీలో ఎంతమంది అయితే మర్చిపోవాలి అని డిసైడ్ అయిపోయారో, అమ్మో నాకు నిరాశ వద్దులేండి, ఇప్పటికే చాలా వీటిలో నిరాశ చెందాను, ఇప్పటికే ఎటు కాకుండా చాలా అయిపోయినాయి, నా పిల్లలు కానీ నా కుటుంబం కానీ నా స్థలాలు కానీ ఎటు కాకుండా అయిపోయాయి, ఇప్పుడు నా జీవితం కూడా మరణం అంతవరకు వద్దులేండి, కొంచెం నేను వెనుకున్న వాటినే విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోదాం అనుకుంటున్నానని ఎవరైనా ఈ సందేశము ద్వారా సిద్ధపడుతున్నట్లయితే మంచి విషయాలు మీకు వివరణ చెప్పరు, జస్ట్ మీకు అవి చెప్పి నేను విడిచిపెడతాను. అబ్రహామా, నువ్వు లేచి నీ తండ్రి ఇంటిని, నీ కుటుంబమును, నీ దేశమును విడిచి నేను చూపించు దేశమునకు రా. వెంటనే ఒక వాగ్దానం ఉన్నది. అబ్రహాం ఏమున్నది? వాగ్దానం ఉన్నది. రెండవది ఏమున్నదంటే దేవుడు నేను నీకు తోడుగా ఉంటాను, దేవుని తోడు ఉన్నది. మూడవది దేవుని ఆశీర్వాదం ఉన్నది. వెనకున్న వాటిని మర్చిపోయాడా లేదా, విడిచిపెట్టాడా లేదా అబ్రహాము? తండ్రి ఇంటిని, దేశమును, ప్రాంతం అన్నింటినీ కూడా మరిచి విడిచిపెట్టేశాడు. దేవుడు అట్లాంటి అబ్రహాముకు తోడుగా ఉన్నాడు, వాగ్దానములు ఇచ్చాడు, ఆశీర్వాదములు ఇచ్చాడు. నీకు అవే ఉంటాయి, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. రెండు వేల ఇరవై ఆరు వాగ్దానము నెరవేర్పు ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఇప్పుడు మనం ఫిలిప్పీ పత్రిక చదువుకున్నాం కదా, వెనుకున్న వాటిని మర్చిపోయాడు ఇతను పౌలు. ఒకసారి చూసుకుందాం. ఆ ఇదే అధ్యాయము మూడవ అధ్యాయం, ఎక్కడికి వెళ్ళిపోనవసరం లేదు. ఏడవ వచనం చదివి వినిపించండి. ఏడు, ఫిలిప్పీ మూడు ఏడు. అయినను ఏవేవి నాకు లాభకరములో, జాగ్రత్తగా వినండి, వెనుకున్నవన్నీ కూడా అతనికి లాభకరములే అంటున్నాడు. ఏవేవి నాకు లాభకరముగా ఉన్నాయో ఇంతవరకు కూడా వాటిని క్రీస్తు నిమిత్తము నేను ఏం చేస్తున్నానంటే నష్టముగా ఎంచుకొంటిని.
సేమ్ నష్టముగా అంటే వెనుకున్న వాటిని నష్టముగా అన్నాడంటే వాటిని విడిచిపెట్టేసాడని దాని అర్థం. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇంకొక పదము జోడించాడు. పదకొండవ వచనానికి వచ్చేసరికి చివరికి నష్టముగానే కాకుండా నష్టముగా అనుకొని వాటిని ఎలా చూడగలుగుతున్నాడు అంటే చివరి లైన్, సమస్తమును నష్టము చేసుకొని వాటిని ఎలా చూడగలుగుతున్నాడు? పెంటతో సమానముగా. వెనుకున్న ఇంకా పెంటని ఎవడైనా గుర్తుపెట్టుకుంటాడా? దాని గురించి ప్రాకులాడతాడా? పెంట ఆఫ్టర్ ఆల్ అని అని అనుకున్నాడు. అంటే మరిచి విడిచి అన్నమాట. అందుకనే పౌలుకి ఏమొచ్చిందంటే ఏమొచ్చింది? నీతి కిరీటం. నీతి కిరీటం వచ్చింది. ఒకవేళ నువ్వు కూడా వెనుకున్న వాటిని మర్చిపోగలిగితే వాగ్దానమే కాదు, దేవుని తోడే కాదు, దేవుని ఆశీర్వాదమే కాదు, పౌలు వలె నీతి కిరీటం కూడా నీకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. బహుమానం, బహుమానం. ఇలాగ బైబిల్ గ్రంథం అంతా కూడా మనం చెప్పుకోవచ్చమ్మా. జక్కయ్య అన్యాయం వెనకటి జీవితం అంతా మర్చిపోయాడా లేదా? వెంటనే దేవుని మెప్పు పొందుకున్నాడు. ఇతడును కూడా అబ్రహాము కుమారుని, రక్షణ వచ్చింది ఇతని ఇంటికి. వెనకున్న వాటిని మరుచుట విడిచడం చేత. ఆ అమ్మాయి సమ సమరయ స్త్రీ కొండను విడిచిపెట్టింది. గతకాలపు పాత స్వభావమును జీవితంలో మరిచిపోయింది. ఇంకా నేను ఎలా వెళ్ళాలి, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఎలా కట్టుకోవాలి, అలా ధరించాలి, ఇంకేమీ లేవు. ఆ కట్టు బొట్టు అంతా మర్చిపోయింది, విడిచిపెట్టింది. క్రీస్తుని కలిగి ఉంది. ఆ యొక్క ఆ గ్రామమునకు, ఆ పట్టణమునకు రక్షణకు కారకురాలైంది దేవుని బిడ్డగా, వెలుగు సంబంధిగా దేవుడు వాడుకున్నాడు ఆమెను. నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. దేవుని వైపు నీకు ఉంటాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీతి కిరీటం ఉంటాడు, వాగ్దానం ఉంటాడు, ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి వెనుకున్న వాటిని మీరు మరవండి, ముందున్న వాటి కొరకు వేగిరపడండి. ఒకవేళ వెనుకున్న వాటిని నేను మరవలేకపోతున్నాను అంటే, ఒకవేళ ఇది మానుకుంటే మంచిది, దేవుడి దగ్గరికి రావడం మానుకుంటే మంచిది. ఎందుకంటే రెండింటికి చెడ్డ అయిపోతుంది. రెండింటిని ఇలాగే మెయింటైన్ చేస్తే రెండింటిని ఇలాగే మెయింటైన్ చేస్తే రెండింటికి చెడ్డ అయిపోతూ ఉంటాం. ఏదో ఒకటి కనీసం ఒక రెండు మూడు దినాలన్నా ఉంటాయి లోకంతో వెళ్ళిపో. లేదు, నేను దేవుడితో ఉండాలి, దేవుడు అనుగ్రహించే ఆ స్థిరమైన స్వచ్ఛమైన అది నిత్యము ఉండే బహుమానం నాకు కావాలనుకుంటే వెనుకున్న వాటిని అన్నింటినీ మర్చిపో. మర్చిపోయి ముందున్న వాటి వరకు వేగిరపడు. తప్పనిసరిగా దేవుని బహుమానం నీకు, నీ కుటుంబానికి, మీ అందరికీ కూడా అనుగ్రహించబడుతుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్.